Anakapalli జిల్లా అందాలపల్లిగా పేరు గడించింది. జిల్లాలో ప్రాముఖ్యత కలిగిన దేవాలయాలు, నదులు, జలపాతాలు ఎన్నో ఉన్నాయి. ముఖ్యంగా Anakapalli బెల్లం చాలా ప్రసిద్ధి చెందింది. అనకాపల్లి ప్రాముఖ్యతపై వైకే నిర్వహిస్తున్న Voice of Andhra కార్యక్రమంలో తెలుసుకుందాం.
అనకాపల్లిలో ప్రత్యేకమైన అనకాపల్లి శారదా నది 64 కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్నది. ఈ శారదా నది మీద చాలా మంది ప్రజలు ఆధారపడి ఉన్నారు. అలాగే ఒక చేపల వేటకు కానీ లేదా రైతులు పొలాలకి ఆదాయపడే నీరుని, ఆ నీరు మీద చాలా మంది బతుకుతున్నారు. తర్వాత తాగడానికి నీరు కూడా చాలా ఉపయోగపడుతుంది. తాగునీరుకి సాగునీరుకి అన్నిటికి కూడా శారదా నది చాలా ప్రత్యేకత ఉంది. అనకాపల్లిలో శారదా నది ఒడ్డు పక్కనే శివాలయం కూడా ఉంది. ఆ శివాలయంలో పూజలు నిత్యం జరుగుతూనే ఉంటాయి.
ఈరోజు అనకాపల్లికి అనేక ప్రత్యేకతలకు చెందిన ఈ యొక్క అనకాపల్లి ఎన్నో చరిత్రల్లో అనకాపల్లి అనేక విధాలుగా అభివృద్ధి పదంలో ఉన్న ఈ అనకాపల్లి అనేక ప్రత్యేకతలకు నీలకూడిన ఈ అనకాపల్లి అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. ఉదాహరణకి అనకాపల్లి ఉత్తరాంధ్ర విలవేలుపు శ్రీ శ్రీ నూకాంబిక అమ్మవారి దేవాలయం అక్కడ ఉంటే, అదేవిధంగా నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వచ్చిన ప్రదేశం ఈ భీముడిగుమ్మం. 1944లో భారతదేశం పర్యటన భాగంలో 1944లో బాబాసాహెబ్ అంబేద్కర్ కౌన్సిల్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ గా ఈ యొక్క స్థానిక భీముడిగుమ్మం ఇక్కడికి విచ్చేయడం అదొక మంచి పురాతనమైన ప్రదేశంగా స్థానిక భీముడిగుమ్మాన్ని కొనియాడడం కూడా జరుగుతుందని తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. గౌరవ శాసనసభ్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారు, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారు, అలాగే టీడీపీ ఇన్ఛార్జ్ పీలగోని సత్యనారాయణ గారు, వారి ముఖ్య సూచనలతో, వారి యొక్క ప్రోత్సాహంతో, శ్రీ భీమరశెట్టి రామ్కి గారి ముఖ్య ప్రోత్సాహంతో రేపు నవంబర్ 5వ తారీఖున అంగరంగ వైభవంగా ఇక్కడ స్థానిక మన అనకాపల్లి సత్యనారాయణపురంలో వేచేసి ఉన్నటువంటి రమాలక్ష్మి సమేత శ్రీ సత్యనారాయణ స్వామి వారి గిరి ప్రదక్షిణ అంగరంగ వైభవంగా జరుపుటకు ఏర్పాటు చేయడం జరిగింది. ఆలయ ధర్మకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో, ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా ఈ దేవాదాయ శాఖ నుంచి మాకు ఎండోమెంట్ అధికారులు కూడా వారి యొక్క ప్రోత్సాహాన్ని మాకు తెలియజేశారు. అదేవిధంగా మొదటగా ఇక్కడ ఏర్పాటు చేసుకున్నట్టయితే గిరి ప్రదర్శన మొదలు పెట్టడం ఇది అనకాపల్లి చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఈ యొక్క గిరి ప్రదర్శన మన హేమగిరి కొండ దగ్గర చేయడం అది మాకు పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం.
అయితే ఇక్కడ నాకు గ్రంథాలయం అనేది, లైబ్రరీ అనేది చాలా ఉపయోగకరంగా ఉంది. ఆ రూమ్లో కానీ వేరే వాళ్ళు ఇబ్బందిగా ఉండడం, ఇక్కడ మాత్రం క్లీన్గా నీట్గా చదువుకోవడానికి చాలా చక్కగా ఉంది. ఇక్కడ ఉన్న సిబ్బంది కూడా చాలా సహకరిస్తున్నారు మాకు. మేము ఇక్కడ చదువుకుంటూ ఉన్నాం. అలాగే మాకు బుక్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా కొన్ని బుక్స్ ఉంటే ఇంకా మంచిది అనేది మా విన్నపం. ఇక్కడ అంతా కూడా చాలా చక్కగా ఉంది. అంటే ఇప్పుడు కాంపిటేటివ్ లెవెల్లో ప్రజెంట్ డిఎస్సి బుక్స్ ఇంకా ఫ్యూచర్లో వచ్చేవి కూడా కొద్దిగా అందుబాటులో ఉంటే మంచిది అనేది మా విజ్ఞాపన.
సార్, నా పేరు గొర్రెల శ్రీనుబాబు, మాది నక్కపల్లి మండలం. మేము మా బాబు ఎడ్యుకేషన్ నిమిత్తం ఇక్కడ పాయకరావుపేటకు వచ్చి గత 2 ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటున్నాం. నేను డిఎస్సి ప్రిపేర్ అవుతున్నాను సార్. మాకు ఇక్కడ గ్రంథాలయం గురించి ముందు నుంచి తెలుసు సార్. మా అలాంటి వాళ్ళకి కొంచెం బయటకు వెళ్ళి రూమ్ తీసుకొని స్టడీ హాల్కి వెళ్ళి చదవాలంటే చాలా అమౌంట్తో కూడుకున్న పని. కానీ మాలాంటి చాలామందికి పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ వేరే వేరే పనులు చేసుకుంటూ వచ్చి చదువుకున్నాక చాలా మాకు చాలా పీస్ఫుల్గా ఉంది. అలాగే మాకు ఎడ్యుకేషన్, మాకు కాంపిటేటివ్ ఎగ్జామ్కి ఉపయోగపడే బుక్స్ అన్ని కూడా ఇక్కడ మాకు అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ఇక్కడ ఉన్న సిబ్బంది కూడా మాకు చాలా సహకరిస్తున్నారు. మాకు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా మాకు అనుకూలంగా ఇక్కడ వాతావరణం కల్పించారు. కాబట్టి గవర్నమెంట్కి, ఇక్కడ ఉన్న సిబ్బందికి మేము ఒక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. మేము డిఎస్సి ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి మాకు డిఎస్సికి సంబంధించిన ఇప్పుడు అకాడమిక్ ఏవైతే ఉన్నాయో, ప్రజెంట్ సిలబస్ ఏవైతే ఉన్నాయో ఆ బుక్స్, కొన్ని బుక్స్ ఉన్నాయి, అవి కొంచెం ఓల్డ్ సిలబస్ సంబంధించినవి. ప్రజెంట్ ఏదైతే అకాడమిక్ గవర్నమెంట్ రిలీజ్ చేసిన సిలబస్ ఏ బుక్స్ ఉన్నాయో ఆ బుక్స్ ఉంటే మాకు ఇంకా యూజ్ఫుల్ అవుతుంది సార్. ఎందుకంటే మేము ప్రైవేట్ మార్కెట్లో కొనాలంటే చాలా పెద్ద అమౌంట్తో కూడుకున్నది కాబట్టి ఇలాంటి గ్రంథాలయంలో ఆ బుక్స్ మాకు అవైలబుల్గా ఉంటే మేము ఇంకా దానివల్ల లబ్ధి పొంది కొంచెం బాగా చదువుకునే అవకాశం ఉంటుంది సార్. కొంచెం మేము మీ ద్వారా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, మాకు అలాంటి ప్రజెంట్ ఉన్న అకాడమిక్ సిలబస్ ఏదైతే ఉందో డిఎస్సి సిలబస్, అలాగే వేరే గ్రూప్స్ సంబంధించిన ఏవైతే ఉన్నాయో అన్ని సిలబస్తో ఉన్న ప్రజెంట్ అకాడమిక్ సిలబస్తో ఉన్న గ్రూప్ బుక్స్ కానీ మా డిఎస్సి బుక్స్ కానీ మాకు అందుబాటులో ఉంటే మేము చాలా మా విజయానికి చాలా అనుకూలంగా ఉంటుందని ఆశిస్తున్నాం సార్.
మాది విజయనగరం జిల్లా. నేను ఇక్కడ ఎంప్లాయ్గా, రైల్వే ఎంప్లాయ్గా ఉంటున్నా. డ్యూటీ చేసిన తర్వాత రిమైనింగ్ టైము ఒక రెండేసి గంటల చొప్పున ఈ లైబ్రరీ యూజ్ చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ బుక్స్ అనేది చాలా అవైలబిలిటీగా ఉన్నాయి. కాకపోతే భవిష్యత్తులో రాబోయే ఇయర్ క్యాలెండర్, వార్షిక క్యాలెండర్లో వచ్చే నోటిఫికేషన్కి అనుగుణంగా ఇంకా బుక్స్ ఉంటే మంచిదని నా అభిప్రాయం.